ఆ రోజున అంటే మనం మాట్లాడేటప్పుడు బూతులు లేకపోతే గనక ఇది మాట్లాడతారు, కానీ ఆ రోజు నేను ఆ వీడియోలో ప్రస్తావించా ప్రత్యేకించి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చుని ఉన్నారు, ఆయన దానికి మద్దతు పలకలేదు అవునని. బాబు దగ్గర ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, బాబు గాని లోకేష్ గాని ఒక మాట కనుక అంటే ఇట్లాంటి కూటమి సంబంధించినటువంటి హామీ ఇస్తే ఖచ్చితంగా అమలు చేస్తారు, ఖచ్చితంగా అమలు చేస్తారు, అందులో మొహమాటం ఏం లేదు. ఇప్పుడు పురంధేశ్వరికి రాజమండ్రి ఇవ్వడం దగ్గర నుంచి వాళ్ళు అన్నమాట నిలబెట్టుకున్నారు. అక్కడ అసెంబ్లీ సీట్లు పది బీజేపీకి అన్నది ఇచ్చారు కదా.
హ్మ్.
సరే, వాళ్ళకి మనుషులు లేకపోతే వీళ్ళ వాళ్ళనే పంపించారు, అది సెకండరీ, అవి కొన్ని గేమ్స్ నడుపుతారు. కానీ ఆ సంఖ్య ఇవ్వడం దగ్గర ఇది ఉండదు.
హుహు. హ్మ్.
ఎందుకు మరి ఆ ముక్క రోజున వీళ్ళు అనుకుంటే, నిజంగా అనుకుని ఉంటే ఆ రోజున ముగ్గురు కలిసి చెప్పాలి కదా ఆ ముక్క.
హ్మ్.
చెప్పారా చంద్రబాబు గారు?
అంటే తీర్మానం జరిగినప్పుడు ఇంక మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా?
ఎవరు తీర్మానం? ఎవరు చేశాడు తీర్మానం?
ఇప్పుడు ఈయన చెప్తుంది అదే కదా! ము ము మూడు పార్టీలు కల్
ఎవరు చేశారు? ఈయన చెప్తున్నారండి, ఎవరు చేశారు ఆ తీర్మానం?
అంటే మూడు పార్టీలు కలిపి తీర్మానించుకోలేదా? మీరు అధికారంలో ఉన్న చోట ఎవరుంటే వాళ్ళకి అరవై శాతం నామినేటెడ్ పదవులు ఇస్ హ్మ్.
ఎవరు చెప్పాడు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అది? ఎప్పుడు చెప్పారు?
అంటే మరి ఇంకా కూటమి ఒప్పందం అంటే ఏముంటది సార్? అదే కదా!
కూటమి ఒప్పందంలో అసలు ఎవరు చెప్పారు ఈయన? అసలు ఈయనేమన్నా ఈయనేమి పవన్ కళ్యాణ్ కాదు కదా,
మరి ఇప్పుడు ఆయన చెప్తున్నాడు కదా! ఆహ్, జన జనసేన కాదు, ప్రధాన కార్యదర్శి హోదాలో తీర్మానం ఇలా జరిగింది అన్నప్పుడు అది వాలిడ్ అవ్వదా?
ఈయనకి చెప్పుంటాడు ఆ మాట పవన్ కళ్యాణ్ గారు, అంతేగాని కార్యకర్తలకు ఆ రోజు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు అట్లాగా ఫిఫ్టీ పర్సెంట్ మనకు వస్తాయి నామినేటెడ్ పదవులు అయితే మనం ఫుల్ అన్నారు.
అవును. హ్మ్. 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 వీళ్ళ అధికారం.